Hi friends, welcome to Lavanya's Lifestyle. Friends, ఈరోజు ఎప్పటిలాగే ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. ఆ వీడియో ఏంటి అంటే వంటింటి చిట్కాలు అండి. ప్రతి ఒక్క ఆడవాళ్ళకి వంటింట్లో చాలా చాలా బిజీగా ఉంటారు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లు చేయాలన్నా, లంచ్ ప్రిపరేషన్స్ చేయాలన్నా, సో అప్పటికప్పుడు అన్నీ చేసుకోవడం చాలా కష్టమైపోతుందండి. నాకైతే మాత్రం చాలా కష్టంగా ఉందండి. నా లైఫ్ని ఈజీ చేసుకోవాలి అనే ఉద్దేశంతో నేను కొన్ని ప్రిపరేషన్స్ చేసుకున్నానండి. ఇవి మీకెందుకు షేర్ చేయకూడదు అని అనిపించి ఈ వీడియో మీ అందరికీ షేర్ చేస్తున్నానండి. తప్పకుండా మీరు కూడా ఈ చిట్కాలను పాటించి మీ లైఫ్ని కూడా చాలా ఈజీ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఒకవేళ మీరు ఇప్పుడే నా ఛానల్ని చూడడం మొదటిసారి అయితే Lavanya's Lifestyle channel కూడా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా మీరు యాక్టివేట్ చేసుకుంటే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ దాకా వచ్చేస్తుంది. అంటే ఆలస్యం, మరి వెంటనే వీడియో చూసేద్దాం. ఆ మూడు చిట్కాలు ఏంటో మీరు కూడా పాటించి మీ లైఫ్ని ఈజీ చేసుకోండి. అలాగే ఒక్క నిమిషం అండి, మొన్న నేను డీమార్ట్ షాపింగ్ హాల్ వీడియో చేశానండి. నేను దానికి సంబంధించి 7 పీసెస్ కంటైనర్ బాక్స్ నేను తీసుకున్నాను డీమార్ట్లో అని మీకు చెప్పాను కదా. ఒకసారి ఆ బాక్స్ మీకు నేను చూపించాలనుకుంటున్నానండి. ఇది నేను ఎందుకు తీసుకున్నానో మీకు ఇప్పుడు చెప్తున్నానండి. నేనైతే మాత్రం కొంచెం ప్రీ ప్రిపరేషన్స్ చేసుకోవాలి అని అనుకున్నానండి. ఇదివరకు నేను ఇలాంటి బాక్సెస్ చాలా యూజ్ చేసేదానండి. పిల్లలు చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు నేను చాలా ఎక్కువగానే యూజ్ చేశాను. సో మీకు కూడా నా ఐడియాస్ని, నా టిప్స్ని మీకు తప్పకుండా చెప్పాలనే ఉద్దేశంతో ఈరోజు మీకు నేను చూపిస్తున్నానండి ఆ చిట్కాలు. ఫస్ట్ అయితే మాత్రం ఈ 7 పీసెస్ కంటైనర్ మీకు షేర్ చేయాలనిపించింది అనమాట. ఇవి చాలా బాగుంటాయండి. మనకు దీనిలో 5 పీసెస్ కంటైనర్ సెట్స్ కూడా మనకు దొరుకుతాయి అన్నమాట. బయట డీమార్ట్లో కానీ సూపర్ మార్కెట్స్లో ఎక్కడైనా సరే మీకు అవైలబుల్గానే ఉంటాయి. ఇది చూసారు కదా, నేనైతే ఇది డీమార్ట్లో తీసుకున్నాను. నా షాపింగ్ హాల్ మీరైతే చూడలేదా? అయితే మరి వెంటనే నా ఛానల్లో ఉంటుంది, తప్పకుండా చూడండి అక్కడ. సో ఫ్రెండ్స్, ఇదన్నమాట. చూసారు కదా, ఇవి ఆ బాక్సెస్కున్న మూతలు అన్నమాట. చూసారు కదండి. అలాగే మనకి ఇందులో 4 బాక్సెస్ వచ్చాయండి. అలాగే పైన ఏమో 2 ఉన్నాయన్నమాట. చక్కగా మనం వెజిటేబుల్స్ని చక్కగా స్టోర్ చేసుకోవచ్చండి ఇందులో. దానికోసం చాలా అయితే బెటర్ అని చెప్పచ్చు అనమాట. అప్పటికప్పుడు కిచెన్లో అన్నీ రెడీ చేసుకోవాలి, కట్ చేసుకోవాలి, పెట్టుకోవాలి అంటే చాలా కష్టమండి. అట్లీస్ట్ మనం ఒక 2 డేస్కి హ్యాపీగా అన్నీ సెట్ చేసి పెట్టుకుంటే మాత్రం చాలా బెటర్ అని నా ఫీలింగ్ అనమాట. వెజిటేబుల్స్ లాంటి వాటికి ఇవి యూజ్ చేద్దామని నా ఉద్దేశం. అలాగే రాబోయే వీడియోస్లో వీటిని నేను ఏ విధంగా యూజ్ చేస్తున్నానో అనే విషయాలు కూడా మీకు నేను తప్పకుండా షేర్ చేస్తానండి. తప్పకుండా చూస్తూనే ఉండండి Lavanya's Lifestyle. ఎప్పుడూ ఏ వీడియో కూడా మీరు మిస్ అవ్వకండి. అలాగే ఇంకొకటి ఏంటంటే, సో ఫైనల్గా ఇదండి బాక్స్. ఆ పెద్ద బాక్స్ కూడా మనం చూసారు కదా, మీరు చూసారు కదా. సో ఫైనల్గా నేను ముందు ముందు చూపిస్తానండి దీనిలో నేను ఏం చేస్తాను అనేది కూడా. అలాగే నేను స్కాచ్ బ్రైట్ స్పాంజ్ వైప్స్ కూడా నేను మీకు ప్యాకెట్ చూపించాను. ఒకసారి లోపల కూడా చూపించాలనే ఉద్దేశంతో మీకు నేను చూపిస్తున్నానండి. ఇవి కూడా ప్రతి ఒక్క ఆడవాళ్ళకి ఎంతో ఉపయోగకరం అనమాట కిచెన్లో. చూసారు కదా, ఒకటి నేను యూజ్ చేస్తున్నానండి. ఇప్పుడు దీనిలో 3 ఉన్నాయన్నమాట. ఇంకా వీటిని మనం చక్కగా టేబుల్ మీద కానీ అలాగే ఏదైనా గ్లాసెస్ మీద కూడా మనం చాలా నీట్గా ఇలా ఒక్కసారి మనం ఏదైనా ఒక చిన్న లిక్విడ్ వేసి జస్ట్ తుడిస్తే చాలా నీట్గా ఉంటుంది. అలాగే ఓవెన్ కూడా మనం డోర్ ఓపెన్ చేసేటప్పుడు కూడా మనం దీన్ని సపోర్ట్గా తీసుకోవచ్చండి. హ్యాండ్స్కి మనకున్న ఆ మరకలు కూడా మనకి ఓవెన్ మీద కానీ వాటి మీద కూడా పడకుండా నీట్గా మనం యూజ్ చేసుకోవచ్చు. ఇంకా మనం ఆలస్యం చేయకుండా టమాటాలని ఎక్కువ రోజులు నిలవ ఎలా ఉంచుకోవాలో అనేది ఈరోజు ఇప్పుడు చూద్దామండి. ఫస్ట్ టమాటాలు నేను చాలా నీట్గా వాష్ చేసుకున్నాను అనమాట. దాని తర్వాత ఇలా ఒక బౌల్లో వాటర్ పోసుకుని చూసారు కదా, పసుపు వేసి బాగా కడిగాను అనమాట మళ్ళీ లాస్ట్లో. దాని తర్వాత ఈ విధంగా చక్కగా తుడిచి పెట్టుకోవాలి. చూసారు కదా. ఇప్పుడు మీకు నేను ఫస్ట్ టిప్ నెంబర్ 1 షేర్ చేస్తున్నానండి. ఇది ఏంటి అంటే చూడండి, ఫస్ట్ ఒక టమాటాని తీసుకోవాలన్నమాట. తీసుకున్న తర్వాత చూసారు కదా, నీట్గా మనం తుడిచిపెట్టుకోవాలి. అలాగే అవి ఆరిపోయి ఉండాలి బాగా, తడి లేకుండా. ఇప్పుడు ఈ పైన ఈ పార్ట్ ఉంది కదా, దీన్ని మనం తీసేయాలి. ఈ కోర్ని తీసేసి ఈ విధంగా పక్కన పెట్టేసుకోవాలి. చూసారు కదా. ఇప్పుడు దీన్ని మనం ఒక ప్లస్ షేప్లో చూసారు కదా, ఈ విధంగా ప్లస్ గుర్తు రావాలన్నమాట. ఆ విధంగా మనం జస్ట్ లైట్గా చిన్న కట్ చేసుకోవాలన్నమాట. ఆ విధంగా బ్యాక్ సైడ్ అండి, పైన మనం కోర్ కట్ చేసిన తర్వాత దాని ఆపోజిట్ సైడ్లో ప్లస్ షేప్లో ఈ విధంగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. చూసారు కదా. ఇవన్నీ కూడా మీ దగ్గర ఏదైనా ఒక ఎయిర్ టైట్ కంటైనర్ ఉంటే దానిలో మీరు చక్కగా స్టోర్ చేసుకోవచ్చండి. లేదనుకోండి మీరు చక్కగా ఏదైనా ఒక కవర్స్లో కూడా మీరు స్టోర్ చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, నేనైతే ఇలా బాక్స్లో పెట్టుకుంటున్నానండి. ఇలా మీరు ఎన్ని స్టోర్ చేసుకోవాలనుకుంటున్నారో అన్ని స్టోర్ చేసుకోవచ్చండి. నేనైతే సింపుల్గా కొన్ని రోజుల కోసమే, అంటే ఒక 1 వీక్ లోపు వరకు నేను ఇలా సెట్ చేసుకోవాలనుకుంటున్నానండి. చూసారు కదా. అలాగే మీకు నేను టిప్ నెంబర్ 2 షేర్ చేస్తున్నానండి ఇప్పుడు. సో ఆ విధంగా మీకు ఎన్ని టమాటాలు మీరు చేసుకున్నా ఎక్కువ రోజులు, వారం కన్నా ఎక్కువ రోజులు చక్కగా స్టోరేజ్ ఉంటుందండి. తక్కువ తక్కువ చేసుకోవాలనుకుంటే, ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకోవాలనుకున్నా కూడా మీరు ఈ పద్ధతిని ఉపయోగించుకోవచ్చు అనమాట. ఇది టిప్ నెంబర్ 2 అండి. చూసారు కదా, ఇది ఈ విధంగా మనం 4 పార్ట్స్గా కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇది టిప్ నెంబర్ 2 అండి. ఇది కూడా మనం ఆ టమాటోకి పైన ఉన్న కోర్ అనేది మనం కట్ చేసేస్తామన్నమాట. సో ఈ విధంగా కూడా మనం బాక్స్ ఒకటి పెట్టుకోవచ్చు ఎయిర్ టైట్ కంటైనర్లో. ఇవి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. అలాగే నెక్స్ట్ టిప్ నెంబర్ 3 షేర్ చేస్తున్నానండి. ఫస్ట్ ఏం చేయాలంటే స్టవ్ ఆన్ చేసి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి దానిలో టమాటా ముక్కలు, అలాగే హల్దీ పౌడర్, అలాగే కొంచెం సాల్ట్, పసుపు, ఉప్పు, టమాటోస్ కొంచెం ఆయిల్లో వేసి వాటిని మంచిగా మగ్గపెట్టాలండి. ఎక్కడ మీరు పచ్చిగా లేకుండా చక్కగా మగ్గిపోయేలా చూసుకోవాలి. మూత పెట్టి మంచిగా మగ్గించుకోవాలి. చూసారు కదా, ఇవి బాగా మగ్గుతున్నాయి అన్నమాట.
చూసారు కదా, ఈ విధంగా మనం వీటిని చక్కగా మగ్గించుకోవాలి. ఈ విధంగా మనం బాగా మగ్గించుకోవాలండి. మీకు నేను చూపిస్తానండి కన్సిస్టెన్సీ ఫైనల్గా ఎలా ఉండాలనేది కూడా. హ్యాపీగా ఇప్పుడు నేను చెప్పిన ఈ ప్రొసీజర్ మీకు టమాటాలు హ్యాపీగా 1 వీక్ వరకు మీరు హ్యాపీగా ఈ విధంగా స్టోరేజ్ అనేది చేసుకోవచ్చండి. మళ్ళీ నెక్స్ట్ వీక్కి ఎలాగ మనం మార్కెట్కి వెళ్తాం, ఫ్రెష్గా మళ్ళీ మనం తెచ్చుకోవచ్చు. ఎందుకంటే మనం టమాటాలు అనేది చాలా రెగ్యులర్గా వాడతాం కాబట్టి నాకైతే 1 వీక్ కల్లా ఇవన్నీ అయిపోతాయండి. సో నేను 1 వీక్ వరకు స్టోరేజ్ చేసుకుంటున్నాను. మీకు కావాలంటే ఇంకా ఎక్కువ రోజులు కూడా స్టోరేజ్ చేసుకోవచ్చు అనమాట మీరు, అది మీ ఇష్టం అండి. నాకు 1 వీక్ వరకు చాలండి, మళ్ళీ నేను ఫ్రెష్గా చేసుకుంటాను అనమాట. అలాగే చూసారు కదా, చక్కగా మనం టమాటాస్ని ఈ విధంగా బాగా మగ్గించిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలి అంటే వాటిని శుభ్రంగా చల్లారనివ్వాలండి. చాలా చక్కగా మనకి గుజ్జులా వచ్చేసింది చూసారు కదా. ఇప్పుడు దీన్ని నేను ఏం చేస్తాను అంటే, ఇది నేను ఎలా యూజ్ చేస్తానో అనేది కూడా మీకు నేను చెప్తున్నానండి. చక్కగా టమాటా పప్పు చేసుకోవచ్చండి. అలాగే మనం రసం పెట్టుకున్నాం అనుకోండి, శుభ్రంగా ఒక 2 స్పూన్లు టమాటో మనం ఇది వేసుకోవచ్చు అనమాట. మీరు కావాలంటే ప్యూరీ చేసుకోవచ్చండి. నేను ప్యూరీ చేయట్లేదండి, ఎందుకంటే ఎక్కువ ప్యూరీతో నాకు యూజ్ ఉండదండి. టమాటో పప్పు అంటే ఆ టమాటా అలా కనిపిస్తూ ఉంటేనే కొంచెం నాకు ఇష్టం అనమాట. కాబట్టి ఒక రసం పెట్టినా, ఒక కూర చేసినా, ఏం చేసినా కొంచెం అలా కనిపిస్తూ ఉండాలండి. చూసారు, ఇంత జ్యూసీగా మగ్గిపోయిన తర్వాత ఇంకెందుకండి ప్యూరీ చేయడం. ఒకవేళ మీరు గ్రేవీ కర్రీస్ చేయాలనుకుంటున్నారనుకోండి, అంటే మనం పన్నీర్ ఐటమ్స్ మీరు చేస్తుంటే తప్పకుండా ప్యూరీ కావాలి కాబట్టి అప్పుడు మీరు కావాలంటే ఆ విధంగా ప్యూరీ చేసి పెట్టుకోండి. చూసారు కదా, నేనైతే చక్కగా టమాటా పప్పు కానీ కూరలకు కానీ ఇవి కూడా మనకి ఎంతో హ్యాపీగా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే హ్యాపీగా 1 వీక్ వరకు నేను స్టోరేజ్ చేసుకున్నానండి. మీకు ఇంకా కావాలంటే ఇవి ఎక్కువ మోతాదులో తెచ్చుకుని ఇంకా మీరు ఎక్కువగా కూడా స్టోరేజ్ ఇదే పద్ధతిలో మీరు చేసుకోవచ్చు అండి. హ్యాపీగా 1 మంత్ దాకా కూడా మీరు స్టోరేజ్ చేసుకోవచ్చు. Friends, welcome to Lavanya's lifestyle. Friends, ఈరోజు కూడా ఎప్పటిలాగే మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు వీడియో ఏంటి అంటే ఇది కూడా ఒక మంచి కిచెన్ టిప్పేనండి. ఇదివరకు మీకు నేను టమాటోస్ని ఎలా స్టోర్ చేసుకోవాలి అనేది మీకు చెప్పాను కదా. ఈరోజు పచ్చిమిరపకాయలని మనం ఎలా స్టోర్ చేసుకోవచ్చు ఎక్కువ రోజుల పాటు అనేది ఈరోజు మీకు నేను ఈ వీడియోలో చెప్పబోతున్నానండి. ఒకవేళ మీరు నా ఛానల్ని చూడడం ఇదే ఫస్ట్ టైం అయితే తప్పకుండా Lavanya's Lifestyle ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి మరిన్ని వీడియో నోటిఫికేషన్స్ కోసం. ఫ్రెండ్స్, ఈరోజు చాలామంది ఈ రోజుల్లో ఏం చేస్తూ ఉంటారంటే మార్కెట్ నుంచి గ్రీన్ చిల్లీస్ తెచ్చిన వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టేస్తూ ఉంటారండి. అలా పెట్టడం వల్ల ఏమవుతుంది అంటే మనకి గ్రీన్ చిల్లీస్ వెంటనే పాడైపోతాయి అన్నమాట. ఈసారి అలా కాకుండా మీరు మార్కెట్ నుంచి చక్కగా గ్రీన్ చిల్లీస్ని తెచ్చిన వెంటనే ఏం చేయాలంటే వాటిని శుభ్రంగా ట్యాప్ వాటర్ కింద నీట్గా వాష్ చేసి పెట్టుకోండి. దాని తర్వాత చక్కగా చూసారు కదా, ఈ విధంగా కొంచెం నేను ఏం చేశాను అంటే ఇందాక మీరు చూసారు కదా, పసుపు వాటర్లో ఒకసారి వాష్ చేసిన తర్వాత నీట్గా ఒక క్లాత్ మీద చక్కగా పరిచి అటు ఇటు బాగా తడి పూర్తిగా ఆరిపోయేలాగా చూసుకుని ఫ్యాన్ కిందైనా సరే ఆరబెట్టండి. దాని తర్వాత ఇలా చక్కగా ఒక బాక్స్లో పెట్టుకుని మీరు స్టోర్ చేసుకుంటే మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు మీరు ఏ రెసిపీ చేసుకోవాలని చక్కగా ఈ బాక్స్ తీసుకెళ్ళి మీ స్టవ్ పక్కన పెట్టుకుని హ్యాపీగా మీరు ఎలా కావాలంటే వాటిని అలా కట్ చేసుకుని చేసుకోవచ్చండి. చూసారు కదా, ఈ టిప్ మీ అందరికీ బాగా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. అలాగే నేను చాలా వీడియోస్ని అప్లోడ్ చేశానండి. అలాగే కరివేపాకు ఎలా స్టోర్ చేసుకోవాలో కూడా మీకు నేను చూపించాను, టమాటోస్ని చూపించాను. సో ఈరోజు గ్రీన్ చిల్లీస్ కూడా చూపిస్తాను అనమాట. సో ఎప్పటికప్పుడు Lavanya's Lifestyle ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి. అలాగే చాలా డివోషనల్ వీడియోస్ని కూడా మీరు మిస్ అయ్యి ఉంటే తప్పకుండా నా ఛానల్లో చూడండి. ఈ వీడియో మీ అందరికీ చాలా యూస్ఫుల్ అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Lavanya's Lifestyle ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. Keep on watching Lavanya's Lifestyle. Bye friends.